ఆదోని మండల పరిధిలో పెద్ద తుంబలం గ్రామంలో స్వర్ణాంధ్రప్రదేశ్ 100 రోజుల్లో సాధించిన విజయాలను గ్రామ పర్యటనలో ఎమ్మెల్యే పార్థసారథి, ఇది మంచి ప్రభుత్వం, ఇది మనందరి కోరుకున్న ప్రభుత్వం. గత ప్రభుత్వం పింఛను 1000 రూపాయలు పెంచడానికి 3 దశలు పట్టింది. ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గెలిచిన మొదటి నెలలోనే పింఛన్ పెంచి పింఛన్దారులకు అందించిన ప్రభుత్వం ఇది మన ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. గత ప్రభుత్వంలో గ్రామ పంచాయతీల్లో నిధులు లేక ఖాళీగా ఉన్న గ్రామ పంచాయతీలు ఈ ప్రభుత్వంలో గ్రామ పంచాయతీల్లో కళకళలాడుతున్నాయి. ఇక అతి తొందరలోనే గ్రామ సభల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీలు తీర్మానాలు చేసి తొందరలోనే సీసీ రోడ్లు, డ్రైనేజీ కాలువలు పూర్తి చేస్తామని కాలనీ వాసులకు మాట ఇవ్వడం జరిగిందన్నారు. కొండా సన్నమ్మ అనే వితంతురాలకు నా భర్త చనిపోయాడు, నాకు ఇంతవరకు పింఛన్ రాలేదు. ఎమ్మెల్యే పార్థసారథి దగ్గర చెప్పుకున్నది, వచ్చే నెలలో నీకు పింఛన్ వచ్చే మార్గం నేను చేస్తాను, ఇక చెల్లెమ్మ అని మాట ఇచ్చాను. పింఛన్ లేని వాళ్లకు రేపు నెల నుంచి కొత్త పెన్షన్ అమల్లోకి వస్తుందని ఎమ్మెల్యే పార్థసారథి మాట్లాడడం జరిగింది. కార్యక్రమంలో గ్రామ సచివాలయ సిబ్బంది, పంచాయతీ శాఖ, రెవెన్యూ శాఖ, డిఆర్డీఏ శాఖ, పెద్ద తుంబలం పోలీస్ డిపార్ట్మెంట్, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
లేదు, అమ్మ లేదు, తీరిపోయారా?
మూడు తీరిపోయినారు సారు.
మొగుడు తీరిపోయాడా?
పెన్షన్ రాలా?
లేదనా
ఎందుకంట
సార్ అని అన్న అంటది.
నా సారు.
చెప్పు. పర్లేదు, అన్న పర్లేదు, ఏం కాదు.
అట్లా కాదు,
ఎమ్మెల్యే అందరికి అన్న కూడా కొంతమంది.
అట్లా కాదు
ఇక్కడ నా నోట తిక్కలాకన్నా ఉన్నాను, చెన్నైసి ఉన్నాను, నాకు పింఛన తెలుసు.
సచివాలయం పోయి రాసిచ్చినావా? పోనీ ఎవరన్నా రాసిచ్చినారా? మీ ఆయనకి ఇద్దరు భార్యలంట, ఒకరికి ఒక ఆమెకు వస్తుందంట, నీకు రాదంట,
అట్లా చెప్పు సార్. మరి అంత
అంతేనా?
నాకు ఎవరు
ఎవరు దాంట్లో ఎవరికైనా రావాల్సిందే కదా. నీ వయసు ఎంత? 60 ఏళ్ళు ఉందా?
ధ్యానం
ఆధార్ కార్డు ఉందా?
ఉండదు, ఉండదు.
గట్ల చెప్పు.
ఆధార్ కార్డు తీసుకొని సచివాలయం ఉందా? సచివాలయం పోయి మనిషి ఉంటాడు అక్కడ. లేదా సర్పంచ్.